Telugu story time for kids official.
ఒక చిన్న గ్రామంలో అందరూ ఆశ్చర్యపోయే ఒక మాయల బిందె ఉంది. ఆ బిందెను ఉపయోగించి నీరు తీయడం అంటే ఒక పెద్ద మిస్టరీ. ఈ కథలో ఏమైందో చూద్దాం. అనగనగా పలుకుత్రోయి అనే చిన్న గ్రామం ఉంది. అక్కడ మంచి ప్రకృతి, పచ్చని పొలాలు, కానీ నీటి కొరత ఉండేది. గ్రామం చివర ఉండే ఒక పాత బావి గురించి అందరికీ భయం ఉండేది. ఎందుకంటే ఆ బావిలో మాయల లంక బిందె ఉంది అని పెద్దలు చిన్నవాళ్ళు చెప్పుకునేవారు. ఒకరోజు చిన్నారి అన్వి తన అమ్మకి సహాయం చేసేందుకు బావికి వెళ్ళింది. అందరూ హెచ్చరిస్తూ, అన్వి, ఆ బావిలో నీరు తీయకు, మాయల బిందె ఉంటుంది అని చెప్పారు. కానీ అన్వికి ఓ ధైర్యం వచ్చింది. అన్వి దగ్గరికి ఒక ముసలి తాత వచ్చాడు. అమ్మాయి, ఈ బిందెను నువ్వు వాడితే నీకు నీరు వస్తుంది, కానీ ఒకటి నిబంధన ఉంది అన్నాడు. అన్వి ఆశ్చర్యంతో, ఏంటి ఆ నిబంధన తాతయ్య అని అడుగుతుంది. తాతయ్య నవ్వుతూ చెప్తాడు, ఈ మాయల బిందె ప్రతిరోజు ఒక్కసారి మాత్రమే నీరు ఇస్తుంది. అది కూడా ఆ రోజు మంచి పని చేసేవారికే. అన్వి వెంటనే తన మనస్సులో ఆలోచించుకుంది, ఈరోజు నేను ఏ మంచి పని చేశాను అని. ఆ రోజు అన్వి పొలంలో వృద్ధి తాతకి కూరగాయలు తీసుకువెళ్ళి సహాయం చేసింది. ఆమె బిందెను బావిలో దించి తీయగానే చక్కటి చల్లటి నీరు వచ్చింది. బిందె నుండి ఓ మధురమైన శబ్దం వినిపించింది, నీ మంచితనమే నీకు నీరు ఇచ్చింది చిన్నారి అని. అన్వి ఆనందంతో ఇంటికి వెళ్ళి అమ్మకు నీరు ఇచ్చింది. తర్వాత రోజు అన్వి ప్రతిరోజు మంచి పని చేసి బిందెతో నీరు తెచ్చేది. కొన్ని రోజులు పశువులకు నీరు పోసేది, ఇంకొన్ని రోజులు పాఠశాలకు బడి పిల్లలకు సహాయం చేసేది. ప్రతిరోజు నలుగురికి ఉపకరించమని నేర్పింది. చాలా రోజులకి గ్రామంలో అందరూ అన్వీను చూస్తూ ఆశ్చర్యపడ్డారు. ఇప్పటి వరకు ఎవరూ మాయల బిందెతో నీరు తీసుకోలేకపోయారు, కానీ చిన్నారి ఎలా అని ఆశ్చర్యపడ్డారు. అన్వి అందరికీ చెప్పింది, ఇది మాయ కాదు, మనం చేసే మంచితనం వల్లే బిందె మనపై కరుణ చూపిస్తుంది.
గ్రామంలో అందరూ మంచి పనులు ప్రారంభించారు. ఒకరు పాపలకు చదువు నేర్పారు. ఇంకొకరు చెట్లను నాటి గ్రామాన్ని పచ్చగా మార్చారు. మాయల బిందె అన్నీ గమనించింది. ప్రతి ఒక్కరికి నీరు ఇచ్చింది. ఆ గ్రామం ఇక నుండి సమస్య లేకుండా అందరూ మంచి పనుల బావి పేరుతో ప్రసిద్ధి చెందింది. మోరల్ ఆఫ్ the story: మంచితనం మన జీవితంలో మాయలు సృష్టిస్తుంది. వావ్ పిల్లలు, ఈ స్టోరీ ఎంత బాగుంది కదూ!